Ys Sharmila PCC చీఫ్గా పగ్గాలు చేపట్టిన తర్వాత సొంత జిల్లాకు వెళ్తున్నారు. సీఎం జగన్ పైన వరుస విమర్శలు చేస్తున్న షర్మిల Kadapa లో Congress లో చేరికపైన ఫోకస్ చేశారు. ఇప్పటికే మాజీ Congress నేతలతో షర్మిల మంత్రాంగం ప్రారంభించారు. వరుసగా జిల్లాలు పర్యటిస్తున్న షర్మిల నేడు Kadapa కు వస్తున్నారు. వివేక కుమార్తె సునీత ఇప్పుడు షర్మిలతో భేటీ కానుండటం రాజకీయంగా చర్చకు కారణమవుతుంది. వైఎస్ వివేక హత్య తర్వాత సునీత నేరుగా అవినాష్ పైన న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ కేసుల్లో పలు ఆరోపణలు చేశారు. షర్మిల YSRCP చీఫ్గా దీక్షలు చేసే సమయంలోనూ సునీత కలిసి మద్దతు ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో సునీత Congress నుంచి పోటీ చేస్తారని ప్రచారం వేళ ఈ ఇద్దరి భేటీపైన ఆసక్తి కొనసాగుతుంది. Kadapa జిల్లా కాజీపాలెంలో మాజీ మంత్రి DL Ravindra Reddy ఇంటికి Ys Sharmila వెళ్లనున్నారు. డిఎల్ ఇప్పటికే Congress లో చేరాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. సీనియర్ నేతగా ఆయన నివాసానికి వెళ్లి షర్మిల పార్టీలోకి ఆహ్వానించనున్నారు. వచ్చే ఎన్నికల్లో రవీంద్రారెడ్డి Congress నుంచి పోటీ చేస్తారని ఆయన మద్దతుదారులు చెబుతున్నారు. డిఎల్ 2019 ఎన్నికల సమయంలో వైసీపీకి మద్దతుగా నిలిచారు. ఆ తర్వాతి కాలంలో వరుసగా జగన్ పైన విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు షర్మిల నేరుగా డిఎల్ ఇంటికి వెళ్లటం పైన రాజకీయంగా చర్చ మొదలైంది. 2019 ఎన్నికల్లో Kadapa జిల్లాలో ఎంపీతో సహా అన్ని అసెంబ్లీ సీట్లను వైసీపీ గెలుచుకుంది. ఈసారి షర్మిల తన సొంత జిల్లాలో Congress కు బలం పెంచాలని భావిస్తున్నారు. వివేక కుమార్తె సునీతను ఎన్నికల బరిలోకి దింపాలని షర్మిల ఆలోచనగా ప్రచారం సాగుతుంది. కొంతకాలంగా సునీత పోటీ గురించి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కడా సునీత మాత్రం తన పొలిటికల్ ఎంట్రీ గురించి స్పష్టత ఇవ్వలేదు. ఇప్పుడు షర్మిల Congress రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉండటంతో సునీతను ఒప్పించి ఎన్నికల బరిలోకి దించుతారని చెబుతున్నారు. ఇప్పుడు ఈ ఇద్దరి భేటీలో పోటీపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. Kadapa ఎంపీ సీటుతో పాటుగా పులివెందుల నుంచి Congress అభ్యర్థులుగా వైఎస్ కుటుంబం నుంచే బరిలో నిలుస్తారని ఇప్పటికే Kadapa పొలిటికల్ సర్కిల్స్ లో ప్రచారం మొదలైంది. దీంతో ఈ రెండు స్థానాల్లో షర్మిల ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, రెండో స్థానంలో ఎవరిని ఖరారు చేస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది.